అనారోగ్యం బారిన పడిన ఉపాధ్యాయునికి పూర్వ విద్యార్థులు ఆర్థిక సహాయం అందజేసి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. కాళేశ్వరం ప్రాంతానికి చెందిన మానం శ్రీనివాస్ గతంలో గోదావరిఖని సీతానగర్లోని సరస్వతి హైస్కూల్లో సోషల్ టీచర్గా పనిచేశారు. ఇటీవల శ్రీనివాస్ అనారోగ్యం బారిన పడడంతో కుటుంబ పోషణ భారంగా పరిణమించింది. ఈ విషయం తెలుసుకున్న సరస్వతి హైస్కూల్ పూర్వ విద్యార్థులు శ్రీనివాస్కు ఆర్థిక చేయూతను అందించాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పదకొండవ సంవత్సరం వరకు పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు అంతా కలిసి లక్ష యాభై వేల రూపాయలను పోగు చేశారు. కాళేశ్వరంలోని శ్రీనివాస్ ఇంటికి వెళ్లి పూర్వ ఉపాధ్యాయులు ఎస్ తిరుపతి రెడ్డి, సత్యనారాయణ అయ్యంగార్ల సమక్షంలో లక్ష యాభై వేల రూపాయలను అందజేశారు. ఇబ్బందుల్లో ఉన్న ఉపాధ్యాయుని కుటుంబానికి ఆర్థిక చేయూతను అందించిన పూర్వ విద్యార్థులను పూర్వ ఉపాధ్యాయులు ఎస్ తిరుపతి రెడ్డి అభినందించారు. నేటి తరం విద్యార్థులు వీరిని స్ఫూర్తిగా తీసుకుని సేవా దృక్పథంతో ముందుకు సాగాలని సూచించారు.
ఈరోజు ఈ సరస్వతి హై స్కూల్ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సోషల్ టీచర్ శ్రీనివాస్ గారు, వారు కొంచెం అనారోగ్య పరిస్థితుల వల్ల ఆర్థిక పరిస్థితి వాళ్ళు అర్థం చేసుకొని పిల్లలందరూ ఒక మంచి బృహత్తమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని వారి యొక్క గురువులకు చదువు చెప్పినటువంటి ఒక గురువులకి వాళ్ళ వంతుగా ఒక తోడ్పాటును అందించేటువంటి ఒక విషయాన్ని దాదాపు పది సంవత్సరాల విద్యార్థులందరూ ఒక మమేకం అయిపోయి అందరూ ఒక విద్యార్థులందరూ ఒక సమ్మిళితం అయిపోయి వారు అందరూ పది సంవత్సరాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంత అమౌంట్ని కలెక్ట్ చేసేసి లక్ష యాభై వేల రూపాయలు వాళ్ళ వాళ్ళ పేరు మీద లక్ష యాభై వేల రూపాయలని ఈ విధంగా అందరూ కలెక్ట్ చేసి వారి యొక్క అంటే చదువు అనేది విషయం ఏంటంటే ఇది ఒక ఏమంటుంటే దాన్ని ఇటువంటి విషయాలను డబ్బులు ఇంత అని కాకుండా వాళ్ళు చెప్పినటువంటి చదువుని ఆదర్శంగా తీసుకొని అదే క్రమశిక్షణతో ఇప్పటి కూడా దాదాపు అందరూ పిల్లలందరూ దాదాపు ఇప్పటి వరకు అందరూ ఎదిగే వాళ్ళ పిల్లలు కూడా దాదాపు ఇంటర్మీడియట్ చదువుకునేటువంటి వ్యవస్థలో ఉన్నారు ఇప్పుడు. అయినా సరే వాళ్ళు చెప్పినటువంటి సారి యొక్క గురువు యొక్క అంశాలని ఆధారంగా చేసుకొని క్రమశిక్షణ ఆధారంగా చేసుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా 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 సంతోషంగా ఉన్నది. చెప్పినటువంటి విషయాన్ని తరువుగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యార్థులందరూ కళ్ళ వీళ్ళ కళ్ళినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా చాలా సంతోషం.
ఎవరొకరు గ్రూప్లో ఏదో విధంగా కమ్యూనికేషన్, ఏదో ఒక కమ్యూనికేషన్ వల్ల అందరూ ఒక యూనియన్ పైనకి వచ్చి సార్ చేద్దాం ముందుకొచ్చి చాలా ముందుకొచ్చి ఇంత అమౌంట్ కలెక్ట్ చేసి అదేవిధంగా ఏ విధంగా ముందు వెళ్తాడని సూచన సలహాలు ఇచ్చింది మాకు తిరుపతి సార్. సార్ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తాడు. సార్ మీరు ఇట్లా అనుకుంటాను సార్ అంటే సూచనలు సలహాలు మాకు ఎందు ముందు వెనకాల ఉండి నడిపించిన. అదేవిధంగా ఆర్థిక సహాయంలో కూడా మేము కూడా తలా వంతు వేస్తామని మా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కూడా మాకు ఇలా కలిపి మేము కూడా ఇస్తాం, మీరు ఇచ్చినా మేము ఇస్తాం ఆర్థిక సహాయం వాళ్ళు కూడా చేసినందుకు మన తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఉయ్యాల బాలకృష్ణ, స్వరూప, తిరుపతి, శ్రీనివాస్, కళావతి, విజయ్, నరేందర్, సంతోష్, శ్రీకాంత్, రాంబాబు, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.